Hi friends, welcome back to biryanipotlam Cooking Channel. అదిరిపోయే ఈ టేస్ట్ రావాలంటే ఈ చలికి ఎక్కువ అన్నం ఒక ముద్ద ఎక్కువనే తినాలనుకునే వాళ్ళకైతే ఈజీ ప్రాసెస్ అండి. చక్కగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకైనా, జొన్న రొట్టెలోకైనా, పులకలోకైనా లేదా చపాతీలోకైనా ఇలా కుమ్మేయొచ్చండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, చేసే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చూడండి, హాఫ్ కేజీ చికెన్ అయితే నేను ఈ సైజులో కొట్టించుకున్నాను. కావాలంటే మీరు చిన్నగా కొట్టించుకోవచ్చు, లేదంటే ఈ సైజులో మీరు తెచ్చుకోవచ్చండి. నీట్గా కడిగి పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని ఒక కప్పుడంత ఆయిల్ వేసేసుకొని మనము దాంట్లో దాల్చిన చెక్క వేయాలండి. టేస్ట్ మాత్రం బాగా వచ్చేస్తుంది, ఫ్లేవర్ కూడా ఎక్కువగా వచ్చేస్తుంది. చూడండి, నాలుగు పచ్చిమిరపకాయలు పొడవులో చీరి వేసుకోవాలి. ఒక రిబ్బ కరివేపాకు వేసుకొని చిన్న కొమ్మ కొత్తిమీర చుంచి వేసుకోవాలండి. ఈ విధంగా కొత్తిమీర వేయడం మూలంగా పచ్చిది పచ్చి కరివేపాకు వేయడం మూలంగా టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి ఈ విధంగా వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వన్ స్పూను అప్పటికప్పుడు నూరిన అల్లం కూడా వేసేసుకొని చక్కగా ఈ విధంగా మనము ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చూడండి, మనము చక్కగా ఈ విధంగా కలుపుకుంటే టేస్ట్ అనేది ఎక్కువ వస్తుందండి. కొందరు ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక అల్లం వేస్తారు కదా, అలా వేయకండి. ఉల్లిపాయలతో పాటు అల్లం పేస్ట్ వేస్తే కూడా టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. తింటుంటే నోటికి పీసులు అనేది కమ్మగా తగులుతుందండి. ఒక బుక్క మాత్రం ఎక్కువనే కుమ్మేస్తాము. చూడండి, మనం చికెన్ పీసులు కూడా వేసేసుకొని ఉల్లిపాయ పేస్టులో ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం మనం సిమ్ములో పెట్టి ఈ చికెన్ అనేది ఎక్కువ సేపు ఫ్రై చేసుకుంటే చక్కని టేస్ట్ వస్తుందండి. గుమ్మగుమ్మలాడే ఈ చికెన్ని మిస్ అవ్వకుండా మీరు చూస్తున్నారు కదా, చూస్తూ చూస్తూ ఫ్రెండ్స్ ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చిటికెడంత పసుపు వేసుకొని రెండు స్పూన్ల మిర్చి పౌడర్ కూడా వేసుకున్నానండి. మీకు కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొబ్బరి మసాలా వేసుకున్నానండి. కొంచెం ధనియా పొడి వేసుకొని ఉప్పు కారము కొబ్బరి మసాలా వేసేసుకొని కొంచెం ధనియా పొడి వేసుకొని ఈ విధంగా చికెన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్ములో పెట్టి ఫ్రై చేయడం మూలంగా పీసుకు ఉప్పు కారం మంచిగా మసాలా పడుతుంది కదా, అప్పుడు పీసు తింటుంటే సూపర్ టేస్ట్ అండి. అస్సలు ఎలాంటి జలుబు లేకుండా నోటికి కమ్మగా ఉంటుంది. మనకి ముక్కులో నుండి జలుబు కారకుండా సర్దైనప్పుడు దగ్గు లాంటిది ఎలాంటిది ఉండదండి. ఇలాంటి కొబ్బరి మసాలా వేసి ఈ chicken fry చేసుకుంటే మాత్రం సూపర్ టేస్టీగా. కొంచెం పైనంగా కొత్తిమీర చల్లేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టాలండి. మనం కొత్తిమీర వేయడం మూలంగా ఈ కొబ్బరి మసాలా చికెన్లో చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన చికెన్ని చూడండి, ఈ విధంగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మరి కొబ్బరి మసాలా వేసిన chicken fry నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.